Palamuru జిల్లాలో కరువుకు కాంగ్రెస్, టీడీపీ ప్రభుత్వాలే కారణమని దుయ్యబట్టారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే Harish Rao. పాలమూరు వలసలకు ఆ రెండు పార్టీల కారణమంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వేరే రాష్ట్రాల నుంచి పాలమూరు జిల్లాకు వలస వచ్చేలా చేసిన ఘనత కేసీఆర్ దేనని, బీఆర్ఎస్ హయాంలో పాలమూరుకు ఎన్నో చేశామని చెప్పారు Harish Rao.
దేశంలో ఎక్కువ కరువు ఉన్న జిల్లా పాలమూరు జిల్లా. రెండు వేల పద్నాలుగు కంటే ముందు దేశంలో అత్యంత వెనుకబడిన జిల్లా పాలమూరు జిల్లా. ఈ ఘనత కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలది. ఈ హయాంలో పాలమూరు ప్రాజెక్టులను కాగితాలకు పరిమితం చేసినారు. చంద్రబాబు నాయుడు గారు శిలాఫలక వేస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు మొక్కలు నాటడం, రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు శిలాఫలకలు వేస్తే చంద్రబాబు నాయుడు గారు మొక్కలు నాటడం. అంటే మీరు ఎంతసేపు డ్రామాలు చేసిండ్రు రెండు పార్టీలు. పాలమూరు కరువుతో రాజకీయాలు చేసినారు. కేసీఆర్ గారు పాలమూరు కరువును పారదోలే విధంగా పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి సాగునీరు అందించారు. చెరువులు బాగా చేసినారు. ఇలా పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని యుద్ధ ప్రాతిపదికన ఎనభై శాతం పనులు పూర్తి చేసినారు. ఎన్ని అడ్డంకులు పెట్టినా, కేసులు పెట్టినా వాటిని ఛేదించి ఇవాళ పాలమూరు ప్రాజెక్టుకు నీటి కేటాయింపులు స్టార్ట్. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే పోతిరెడ్డిపాడుకు పొక్కగొట్టి కృష్ణా జలాలను రాయలసీమకు తీసుకుపోతుంటే ఏ ఒక్కనాడైనా రేవంత్ రెడ్డి గారు మాట్లాడినరా? ఆ రోజు మేం కొట్లాడినాం అసెంబ్లీలో. పోతిరెడ్డిపాడు వెడల్పును ఆపాలని, తెలంగాణకు అన్యాయం చేయొద్దని గొంతెండిపోయేదాకా అసెంబ్లీలో పేగులు దిగదాకా కొట్లాడింది మేము. ఇతర జిల్లాల ప్రజలు పాలమూరుకు పనికొచ్చేటట్టు చేసిన ఘనత కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ పార్టీది. ఈ నిజాలు మీకు కనబడాయి. ఈ నిజాలను మీరు కప్పిపెట్టి గొంతు పెద్దగా చేసి కేసీఆర్ గారి మీద దాడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు.